నమస్తే, welcome to Swapnika TV. Hijra అని చెప్పాలి, అఘోరి అని కాదు. ఎందుకంటే ఒక శివ భక్తురాలుగా నేనైతే అఘోరి అని వీడిని అసలు పిలవలేను. సో ప్రతి ఒక్క శివభక్తులు కూడా వీడిని అఘోరిగా అసలు ఎవరూ కూడా అనుమతించకండి అని అయితే నేను చెప్తాను. అసలు ఈ వీడియో నేను చెయ్యకూడదు అనుకున్నా, సరేలే వాడి పాపాన వాడు పోతాడు అనుకున్నా. నెల రోజుల పాటు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి గురించి నేను అబ్జర్వ్ చేశాను. అసలు ఏం జరుగుతుంది, అసలు వీడు ఎంతవరకు ఇవి చేస్తున్నాడు, అసలు వీడు అఘోరీగా ఎందుకు మారాడు, హిజ్రాగా అసలు ఎందుకు మారాడు, ఎందుకు అనేది కూడా క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడికి వాత పెట్టారు. ఆ వాతను తప్పించుకోవడానికి ఆ ప్రైవేట్ పార్ట్లో వాత పెడితే ఆ తప్పించుకోవడానికి హిజ్రాగా మారాడు. అసలు ఎవరు వాత పెట్టారు, ఎందుకు పెట్టారు, హిజ్రాగా ఎందుకు మారాడు, అఘోరీగా ఎందుకు మారాడు, మళ్ళీ ఇప్పుడు sri varshini ఎలా ట్రాప్ చేశాడు, ఎలా పెళ్లి చేసుకున్నాడు, వీటన్నింటికీ రెండే రెండు ఛానల్స్ సిగ్గు లేకుండా ప్రమోషన్స్ ఎందుకు చేశాయి, డిబేట్లు పెట్టి మరి మీరు ఇలా ఉన్నారు అలా ఉన్నారు, ఇంకా అవన్నీ క్లియర్గా మాట్లాడుకుందాం. సో నేను కొంచెం ఈ వీడియోలో అదుపు తప్పి మాట్లాడినా కూడా క్షమించండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు ఈ వీడియో చూడాలి, ప్రతి ఒక్క భారతీయుడు ఈ వీడియో చూడాలి, ప్రతి ఒక్క సనాతన ధర్మాన్ని కాపాడాలకు అనుకునే వాళ్ళు, అలాగే ప్రతి ఒక్కరూ కూడా అమ్మాయిలు, ముఖ్యంగా అమ్మాయిలకు ఉన్న తల్లిదండ్రులు కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. సో వీటన్నింటి గురించి, ఈ శ్రీనివాస్ గురించి నెల రోజుల పాటు నేను రీసెర్చ్ చేసిన తర్వాత ఈ వీడియో చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఏ ఛానల్లో చెప్పని అస్సలు సిసలైన నిజాలు, కొన్ని ఛానల్స్ చేసిన సిగ్గుమాలిన పనుల గురించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ శ్రీనివాస్ అనేవాడు ఒక దళిత కుటుంబానికి చెందినవాడు. ఎంత దళిత కుటుంబం, ఎంత పేద కుటుంబం అంటే వాళ్ళ తల్లిదండ్రులకు బట్టలు కూడా సరిగ్గా వేసుకోవడానికి ఉండవు, వండుకోవడానికి బియ్యం కూడా ఉండవు. ఒకవేళ వర్షం వచ్చింది అంటే ఆ రేకుల ఇళ్లలోనే నీళ్లు కారుతూ ఉంటాయి. అంత కటిక దరిద్రం నుంచి వచ్చిన ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వాడే ఈ శ్రీనివాస్. 6 సంవత్సరాల వయసులోనే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చేసాడు. ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ అఘోరీలాగా మారిపోవాలి అని అనుకొని అక్కడ అఘోరీలాగా మారి ఏదో చేయాలని ట్రై చేశాడు. అక్కడ ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళని, యువతులని ట్రాప్ చేసి ఆ యోని పూజలు, ఆ పూజలు అని విచిత్ర విచిత్ర పూజలన్నీ చేస్తూ ఉంటే, సో అక్కడ ఆ గ్రామస్తులు వీరిని చెట్టుకు కట్టేసి ఏదైతే ప్రైవేట్ పార్ట్ ఉంటుందో ఆ పార్ట్ పైన వాత పెట్టేశారు. అలా వాత పెట్టిన తర్వాత ఆపరేషన్ చేయడానికి ఇబ్బంది అయిపోయి అది ఇంకా పని చేయని పరిస్థితిలో ఆ అంగాన్నే తొలగించాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇంకా వీరికి ఏం చేయాలో తెలియక హిజ్రాగా మారిపోయాడు. హిజ్రాగా మారిపోయిన తర్వాత అఘోరి పూజలు చేసుకుంటూ ఇలా మన తెలుగు రాష్ట్రాల మీద పడి కొంతమందికి డబ్బులు ఇచ్చి వాళ్ళ ద్వారా ఫేమస్ అవ్వాలని చూశాడు. ఆ ఛానల్ సేవ కూడా నేను చెప్పనవసరం లేదు. పొద్దున లేచినప్పటి నుంచి ఒక 5 నెలల నుంచి అయితే ఆ ఛానల్స్లోనే ఇతను ఎక్కడ పోయాడు, ఏ గుడిలో పూజలు చేశాడు, ఎవరితో తిరుగుతున్నారు, అక్కడ ఎలా ఉన్నాడు, అసలు ఏం తింటున్నాడు, ఏ కారులో వెళ్తున్నాడు, ఇవన్నీ కూడా ఇంకా ఇతని అప్డేట్లన్నీ, ఇతని లైఫ్ స్టైల్ మొత్తం ఆ ఛానల్స్లో ఇంకేదో కాంటాక్ట్ తీసుకున్నట్లు, అగ్రిమెంట్ తీసుకున్నట్లు, నెంబర్స్ తీసుకున్నట్లు ఎక్కడికెక్కడ అన్ని వీడియోలు ఆ ఛానల్స్లోనే వస్తూ ఉంటాయి. అసలు ఎంత సిగ్గు మాలిన పని అంటే, అతను ఒక ఫస్ట్ వచ్చింది ఒక సనాతన ధర్మాన్ని నేను కాపాడాలని వచ్చాను, లోక కళ్యాణం చేయాలనుకున్నాను అని వచ్చాను అన్నాడు. అతను లోక కళ్యాణం చేయడం పక్కన పెట్టి ఇప్పుడు అతను ఒక కళ్యాణం చేసుకున్నాడు. ఇలాంటి వాడిని చాలా మంది ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు అంటే ఎంత సిగ్గుమాలిన పని. వీడికి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఒక లేడీ నిర్మాత ప్రగతి రిసార్ట్లో పూజలు చేయించారు. సో ఇతనికి 6 ఏళ్ల కిందటే 308(5) కింద, అలాగే 315(4) కింద 352 సెక్షన్లు అనేది అంటే మోసపూరితమైన, అంటే 10 లక్షలు ఇచ్చి మోసపోయాను, నగ్నంగా పూజలు చేస్తాను, నా సమస్యలు తీరుస్తానని చేశాడు అని ఆమె కేసు పెడితే 7 ఏళ్ల శిక్ష ఇప్పుడు పడింది. సో ఈ శిక్ష పడకూడదని అఘోరీలాగా ఊర్లు ఊర్లు తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉన్న క్రమంలో కొంచెం ఫేమస్ అవ్వడంతో మనం చూస్తూనే ఉన్నాం, ఎక్కడ పడితే అక్కడ పెద్దవాళ్ళ మీద కొట్టడానికి వెళ్ళడం, కిరోసిన్ పోసుకొని చచ్చిపోతానడం, నన్నెందుకు గుడిలోకి రానివ్వరు అంటూ అక్కడ ఏదో ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పడం, నేను అన్నం తినను శవాలను తింటాను అని చెప్పి ఒకరోజు మట్టిలో అన్నం వేసుకొని తినడం, ఇలా విచిత్రాలన్నీ చేశాడు. అవన్నీ చేసి జనాలు కూడా ఫస్ట్లో నిజంగానే అఘోరీనేమో, నిజమైన అఘోరీనేమో అనుకుని కొంతమంది భ్రమపడ్డారు. ఆ తర్వాత వీడి అసలు రూపం అయితే బయటపడింది. కుంభమేళ జరిగినప్పుడు ఎంతో మంది నాగసాధువులు అఘోరాలందరూ అక్కడ ఉంటూ ఉంటే వీడు మాత్రం రోడ్లు పట్టుకొని తిరిగి అమ్మాయిలను ట్రాప్ చేస్తూ తిరిగాడు. సో వాడి కార్లో కూడా ఎప్పుడు సిగరెట్లు మందులే ఉంటాయి అనేది మనం క్లియర్గా వీడియోలో చూసాం. అలా ఊర్లు ఊర్లు తిరుగుతూ మంగళగిరి సైడ్ వెళ్తే అక్కడ ఈ sri varshini అనే అమ్మాయి కుటుంబాన్ని అక్కడికి ఒక అమ్మాయి అంటే విష్ణు అనే అతను ఏదో సమస్యలు ఉన్నాయని చెప్పి పూజలు చేయించుకోవడానికని వెళ్తే అక్కడ ఈ అమ్మాయిని చూసి వాడు ట్రాప్ చేయాలని చూశాడు. అలా ఈమె బట్టలు వేయాలి, బట్టలు ఇవ్వాలి అని చెప్పి ఒక చిన్న దండ ఏదో వేసి ఆ అమ్మాయి మెడలో వేసి వశీకరణం చేసుకున్నాడు అని చెప్పడానికి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే దేవుడు ఉంటే దయ్యం ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ అమ్మాయిని వశీకరణం చేసుకున్నాడు. ఈ అమ్మాయి ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాటలు వినకుండా వీడి మాటే వినేలా వీడితో వెళ్ళిపోయేలాగా చేశాడు. అందుకనే ఫస్ట్లో వాళ్ళ కుటుంబం కూడా వాళ్ళకు కూడా మాయ మాటలు చెప్పి అక్కడ ఏదో తాయిత్తులు అవి ఇవి కట్టాడు. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మరి వాళ్ళకి డబ్బులు ఆశ చూపించాడా లేకపోతే వాళ్ళకు కూడా చేతబడి చేసి వశీకరణం చేశాడా అనేది కూడా ఖచ్చితంగా వాళ్ళ మాటల్లోనే తెలుస్తుంది. సో మేము ఫస్ట్లో ఒప్పుకోలేదు, మా అమ్మాయిని మేము తెచ్చుకోవాలనుకున్నాము, ఇలా జరిగింది అని. ఆమె వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటే, వాళ్ళు అంతగా చేస్తూ ఉంటే, ఒక ప్రముఖ ఛానల్ అంటే కొత్తగా పెట్టిన ఒక దరిద్రమైన ఛానల్ అది, ఆ ఛానల్లో మా కూతుర్ని అక్కడ పెట్టండి మేము వచ్చి తీసుకొని వెళ్తాము అని చెప్తే ఆ అమ్మాయిని అక్కడ ఉంచకుండా పంపించేశారు. అఘోరితో పాటు పంపించేసి వాడికి నెక్స్ట్ డే పెళ్ళయ్యేలాగా చేయడానికి కారణం ఆ ఛానలే.
సో ఎంత సిగ్గు మాలిన ఛానల్ అంటే వ్యూస్ కోసం డబ్బుల కోసం ఎంతైనా బరితెగిచ్చేస్తారా? ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఒక పెద్ద ఆయన ఏం చెప్తాడు? ఒక యాంకర్, మళ్ళీ అతను ఒక పెద్ద ఛానల్లో చేశాడు, వాడు నాకు తెలుసు కూడా, ఆ యాంకర్ అనేవాడు నాకు తెలుసు కూడా. సో ఆ పేర్లు నేను చెప్పాలనుకోవట్లేదు, అందరికీ జనాలకు కూడా తెలుసు. సో అసలు నువ్వు ఎలా వెళ్తావమ్మా, అలా వెళ్తే ఎలా ఉంటావమ్మా, అతను నల్లగా ఉన్నాడు కదమ్మా, నువ్వు తెల్లగా ఉన్నావు కదమ్మా, ఎలా వెళ్తావమ్మా, ఎలా లవ్లో పడ్డారమ్మా, మీ పెళ్ళెప్పుడు, మీ హనీమూన్ ఎప్పుడు, మాకు లింకులు పంపిస్తారా, ఇలాంటివా మాట్లాడేది సమాజానికి? వాళ్ళ అమ్మ అక్కడ బాధపడుతూ ఉంటే, వాళ్ళ అమ్మ అక్కడ ఏడుస్తూ ఉంటే, నా కూతుర్ని నాకు అప్పగించండ్రా బాబు, మీ ఛానల్లో కొంచెం సేపు పెట్టుకోండి, మేము హైదరాబాద్కి వస్తున్నాము అంటే, లేదు లేదు ఇక్కడ మాట్లాడండి అని చెప్పి వాళ్ళని అక్కడ ఆపేసి మీ వ్యూస్ కోసం డిబేట్లో మాట్లాడిస్తూ ఆ అమ్మాయి వీళ్ళు వచ్చేసరికి వెళ్ళిపోయేలాగా చేసింది మీరు కాదా? సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని వ్యూస్ కోసం చేసింది ఈ ఛానల్స్ వాళ్ళు కాదా? రెండే రెండు ఛానల్స్. ఆ ఛానల్స్ ప్రతి ఇంకా ఆ ఛానల్స్ గురించి చెప్పనవసరం లేదు, సిగ్గుమాలిన ఛానల్స్ అసలు నిజంగానే. ఒక అమ్మాయి, అమాయకురాల అమ్మాయి ఇప్పుడు జీవితం నాశనం అయ్యింది అంటే నిజంగానే ఆ ఛానల్స్ తప్పు కూడా 100% ఉంది. ఖచ్చితంగా ఆ ఛానల్స్కి కూడా ఆ పాపం అనేది తగులుతుంది. సో అలా ఆ అమ్మాయిని వాళ్ళకి అప్పగించేశారు. వీళ్ళ తల్లిదండ్రులు ఏమో బాధపడుతూ ఉన్నారు. తర్వాత వాడెళ్ళి ఇంకా ఎక్కడ మమ్మల్ని ఇది చేస్తారో, ఆ అమ్మాయిని ఏం తీసుకెళ్తారో, ఏదైనా గొడవ అవుతుందేమో అనే ఉద్దేశంతో మధ్యప్రదేశ్లో ఆ అమ్మాయిని వెళ్ళి తీసుకెళ్ళి నిన్న పెళ్లి చేసుకున్నాడు. వాడు పెళ్లి చేసుకున్న వెంటనే అది కూడా ఒక ఛానల్లో లింక్ వచ్చింది. వాడు సీఎమ్మా లేకపోతే పిఎమ్మా, వాడు పెళ్లి చేసుకుంటే అది వీళ్ళు ఇలా పెళ్లి చేసుకున్నారు, నల్ల బంగారం నాకు నచ్చారు, sri varshini ఇది అది అని, నువ్వు లేక నేను లేను అని తమ్నైల్స్ పెట్టి ఇంతగా టీవీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళని పబ్లిష్ చేయాల్సిన అవసరం ఏముంది? వాడు ఫస్ట్ రోజు కనిపించిన రోజే వాడిని తాట తీసి ఉండింటే ఇలా ఒక అమాయకురాల అమ్మాయి జీవితం నాశనం అయ్యేదా? ఇంత జరుగుతూ ఉంటే ప్రభుత్వాలు ఏం పీకుతున్నాయి? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? సనాతన ధర్మాన్ని కాపాడతారంటారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా ఖచ్చితంగా తిట్టాలి, నేను చాలా చాలా ఇష్టపడే వ్యక్తి, కానీ ఈ విషయంలో మాత్రం తిట్టవలసి వస్తుంది. సనాతన ధర్మాన్ని కాపాడతానని చెప్పిన ఆ వ్యక్తి ఇలా తల్లిదండ్రులు అరెస్టు చేయాలి వాడిని, మా కూతుర్ని ఎత్తుకెళ్లారు, ఇంత ధైర్యంగా ఇలా తీసుకొని వెళ్ళిపోయాడు అని వాళ్ళు బాధపడుతూ ఉంటే ఆఖరికి పెళ్లి కూడా చేసుకుంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు అంటే ఏం చెప్పాలి? అరెస్ట్ చేయాలి, వాడిని లోపల పేయాలి, లేదంటే ఇప్పటికే వాడి వల్ల ఎంతో మంది అమ్మాయిల జీవితాలు నాశనం అయ్యాయి. ఒక అమ్మాయి ఎవరో మళ్ళీ ఇప్పుడు వచ్చింది, నేను మొదటి భార్యని, నాకు మోసం చేశాడు, ఇలా చేశాడు, నాకు న్యాయం జరగాలి, వాడిని నాకు అప్పగించండి అని చెప్తూ ఇంతమంది బయటకు వచ్చి చెప్తూ ఉంటే పోలీసులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, చంద్రబాబు ఏం చేస్తున్నారు, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? సో ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఒక పేద కుటుంబం, దళిత కుటుంబం అని వదిలేస్తారా, లేకపోతే ఒక పెద్ద కుటుంబానికి జరిగితే ఇలాగే వదిలేస్తారా? ఇప్పుడు ఏకంగా ఆ అమ్మాయికి సంబంధించి 10 లక్షలు ఎవరైతే తీసుకున్నారో దానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ వీడు డిబేట్లోకి వచ్చి ఆ జడ్జి ఎవరైతే ఉన్నారో అతను కేసు పెట్టాలి కానీ నువ్వు కేసు పెడతావు, నీకేం సంబంధం అని వీడు అంటుంటే అసలు అఘోరి అనే వ్యక్తి ఎలా ఉంటారు? జనాలను చూడడానికి నేను అసలు కేదార్నాథ్ వెళ్ళాను, నేను కాశీకి వెళ్ళాను, అక్కడ ఎంతో మంది సాధువుల్ని చూశాను. ఆ కేదార్నాథ్లో నాకు వచ్చి ఒక అఘోరి నాకు శాల్వా కప్పేసి వెళ్ళారు తప్ప నాతో ఒక్క మాట మాట్లాడలేదు. అఘోరీలు అనే వాళ్ళు అసలు మనల్ని కన్నెత్తి కూడా చూడరు, మనతో మాట్లాడరు. అలాంటిది ఇతను దర్జాగా మాట్లాడుతున్నాడు, లిప్స్టిక్ వేసుకుంటున్నాడు, అది చేసుకుంటున్నాడు. ఏకంగా మొన్నటి వరకు మా అమ్మ తల్లి కూతుర్ల బంధం అని చెప్పిన అమ్మాయి ఇప్పుడు ఏకంగా వీడు నా భర్త, పెళ్లి చేసుకున్నాం, ఇష్టపూర్వకంగానే చేసుకున్నామని చెప్పింది అంటే ఆ అమ్మాయి మైండ్ ఎలా ఉందనేది క్లియర్గా తెలుస్తుంది కదా. ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగిస్తే వాళ్ళు చూసుకుంటారు కదా. ఇప్పుడు ఏమైంది, ఆ అమ్మాయి పెళ్లి చేసేసుకుంది. అయినా ఆ పెళ్లి ఎలాగూ చెల్లదనుకోండి, ఖచ్చితంగా వీనికి శిక్ష పడుతుంది. వీడిని ఎలాగైనా పోలీసులు అరెస్ట్ చేస్తారు, లేదంటే జనాలు ఎవరైనా చూస్తే వీడినే కొట్టి చంపేస్తారు. సో ఖచ్చితంగా శివభక్తులు ఎవరైనా కూడా ఉంటే ఖచ్చితంగా ఆ అమ్మాయికి న్యాయం చేయడానికే చూడండి. ఆ అమాయకురాల్ని వాళ్ళ తల్లిదండ్రులకి ఎవరికైనా కనిపిస్తే ఫస్ట్ ఆ అమ్మాయిని పట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించండి. ఇలాంటి దొంగ అఘోరీలని, దొంగ బాబాలని, దొంగ వీళ్ళని చూసాం కానీ ఇలాంటి దొంగ అఘోరీలను కూడా చూస్తానని అయితే నేను లైఫ్లో అనుకోలేదు. అందులోనూ అఘోరి అని పేరు చెప్పుకొని ఏదో వ్యాపారం చేసుకోకుండా ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమాయకురాల జీవితం ఇప్పుడు నాశనం చేశాడు. ప్రేమ, అసలు అఘోరికి ప్రేమ ఉంటుందా ఎక్కడైనా? లోక కళ్యాణం చేస్తానన్నాడు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వీడు ఇప్పుడు కళ్యాణం చేసుకొని నేను రేపు ఎల్లుండి పిల్లల్ని కంటానంటున్నాడు. ఇలాంటి వాడిని ఇంకా జనాలు ఎలా నమ్ముతున్నారు? ఇలాంటి వాడిని నమ్మి పూజలు ఎలా చేయించుకుంటున్నారు? వీడికి అసలు పూజలు కాదు కదా, ఏమీ రాదు. దయచేసి జనాలు ఎవరైనా కూడా వీడు కనిపిస్తే ఎక్కడైనా పైన కూడా ఏదో పెట్టుకున్నాడు కదా, కోసేసి పడేసేయండి. ఆ తర్వాత వీడు హిజ్రా కాదు కదా, గొజ్జా కాదు కదా, ఎలా ఉంటాడు అనేది కూడా క్లియర్గా, వాడు అసలు బ్రతకడానికి అనర్హుడనైతే నేను క్లియర్గా చెప్తాను. ఇలాంటి వాడు బ్రతికి ఉంటే ఎంతోమంది అమ్మాయిల జీవితాలు నాశనం అవుతాయి. సో నాకు ఇంకా ఎక్కువసేపు వీడియో చేస్తే కూడా నేను అసలు ఎంతో ఇంకా పేషెంట్గా ఎంతో ఎంతో పేషెన్స్గా నేనైతే వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఒక నెల రోజుల నుంచి వీడు చేస్తున్న అరాచకాలని చూస్తూ ఉన్నా. సో అమ్మాయి అమాయకురాలని తీసుకుని వెళ్ళి ఆ అమ్మాయిని ఇంతగా చేస్తూ ఉంటే, వాళ్ళు బాధపడుతూ ఉంటే ఛానల్స్కి సిగ్గు లేకుండా వీడియోలు చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు, ఇంకా చేస్తూ ఉన్నారు. అసలు ఎక్కడ ఆగుతుంది, ఎక్కడ పులి స్టాప్ పెడతారు? ఇప్పటికైనా వీరికి పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. వీడిని అరెస్టు చేయాల్సిన అవసరం ఉంది. లేదు ఇలాగే వదిలేశారంటే రోడ్లో ఎవడో ఒకడు వీడిని కొట్టి చంపేయడం గ్యారంటీ. ఆ తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికే వెళ్ళాలి. సో ఇంకా ఇంతకు మించి ఏం చెప్పలేను. ఈ చెత్తని ఇంతటితో ఆపేస్తే వాడికే మంచిది, వాడిని నమ్ముకున్న ఆ అమ్మాయికి కూడా మంచిది. లేదు అంటే ఆ అమ్మాయి మీద కోపంతో, అఘోరి అని చెప్పుకునే ఈ దొంగ శ్రీనివాస్ మీద కోపంతో ఆ అమ్మాయిని కూడా ఏమైనా చేసినా కూడా ఎవరు ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, శివభక్తులు ఎవరైనా ఉంటే, హిందువులు ఎవరైనా ఉంటే, సనాతన ధర్మాన్ని ఎవరైనా కాపాడాలి, మానవత్వం ఏమైనా ఉంటే కూడా వీడు ఎక్కడైనా కనిపిస్తే ఫస్ట్ పోలీసులకు అప్పగించండి. వీడు రాడు కూడదు అంటే అక్కడే వీడిని చంపేసినా కూడా మీకు ఎలాంటి జైలు శిక్ష పడదు. ఎందుకంటే ఇలాంటి పాపాత్ములను చంపితే ఏమీ కూడా అవ్వదు.
ఆ అమ్మాయి హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఎంతో మంది కుటుంబాలని కాపాడిన వాళ్ళు అవుతారు, ఎంతో మంది అమ్మాయిలను కాపాడిన వాళ్ళు అవుతారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించాలని అయితే నేను గట్టిగా కోరుకుంటున్నా. ఒక 5-6 నెలలుగా ఈ అఘోరి అని చెప్పుకొని తిరుగుతున్న వీడి గురించి మీరు చూస్తూనే ఉన్నారు. మరి మీకేమనిపిస్తుంది అనేది ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. ఇలాంటి ఎదవల్ని దయచేసి ఎవరు నమ్మకండి. ఖచ్చితంగా చేతబడులు జరుగుతున్నాయి, వశీకరణాలు కూడా ఉంటూ ఉన్నాయి. దేవుడు ఉన్నాడంటే దయ్యం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ జాగ్రత్తల్లో మీరుండండి. వాటికి కేసులు లేవు, శిక్షలు లేవనే ఉద్దేశంతోనే కొంతమంది విర్రవీగి ఇలా చేస్తున్నారు. కానీ పైన దేవుడు అనేవాడు ఉన్నాడు, ఖచ్చితంగా శిక్ష అనేది పడి తీరుతుంది. కాబట్టి ఇలాంటివి ఏవైనా చేసే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ పాపాలు మీ గొయ్యి మీరే తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. సో అంతే ఫ్రెండ్స్, ఇంకా ఇంతకు మించి దీని గురించి నేను ఎక్కువ మాట్లాడలేకపోతూ ఉన్నాను. ఈ చెత్తని ఇంతటితో ఆపేస్తే యూట్యూబ్ అలాగే టీవీ ఛానల్స్ సమాజానికి కూడా చాలా చాలా మంచిది. ఛానల్స్ కూడా కొంచెం బుద్ధి తెచ్చుకొని ఇప్పటి నుంచైనా ఇలాంటి ఎదవల్ని వీడియోలు వ్యూస్ కోసం తీసుకురాకుండా సమాజంలో అంతో ఇంతో ఉపయోగపడే వీడియోలు చేస్తే అందరికీ మంచిది. ఛానల్స్ అని చెప్పుకొని మళ్ళీ ముఖ్యమంత్రి ఛానల్స్ అని చెప్పుకొని కూడా ఇలాంటి చెత్తలు చేయడం నిజంగానే దౌర్భాగ్యం అనే చెప్పాలి. సో ఇప్పటికైనా మీడియాలో ఉన్న కొన్ని ఛానల్స్ ఇలాంటి తీసుకొచ్చే యూట్యూబ్ ఛానల్స్ కూడా కొంతవరకు అయినా ఆపేస్తే బెటర్. లేదంటే జనాలే మీ ఛానల్స్ని కూడా మూసేసే పరిస్థితి ఉంటుంది. సో ఇంక అంతకుమించి ఏం చెప్పలేను. జై హింద్, జై భారత్.